Hi friends, welcome to our channel Telugu Muchata. Venkatesh Aradhya Agarwal నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమాలో పింకీ పాత్రలో ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు సుదీప. ఇక ఆ తర్వాత మా అన్నయ్య అల్లుడు గారు, బొమ్మరిల్లు, స్టాలిన్, బిందాస్, మిస్టర్ పర్ఫెక్ట్ వంటి తదితర సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. అలాగే తెలుగు బిగ్ బాస్ 6వ సీజన్ లోనూ కూడా ఎంట్రీ ఇచ్చి మంచి పేరును సంపాదించుకున్నారు. అలాగే కొన్ని సీరియల్స్ లో కూడా నటించారు. అయితే ఇదిలా ఉండగా తాజాగా ఆమె ఓ శుభవార్తను సోషల్ మీడియాలో షేర్ చేశారు. తాజాగా భర్త శ్రీరంగనాథ్తో కలిసి మెటర్నిటీ షూట్ చేయించుకున్నారు సుదీప. ఇక ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. నమ్మకం మమ్మల్ని ముందుకు నడిపింది, ప్రేమ మమ్మల్ని బలంగా ఉంచింది, ఇప్పుడు మా ఫ్యామిలీ మరింత పెద్దదవుతుందని తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చారు సుదీప. అయితే దాదాపుగా వీరి పెళ్ళయ్యి 12 ఏళ్ళు అవుతుంది. 2015లో మొదటిసారి గర్భం దాల్చింది. అయితే అదే సమయంలో ఆమెకు థైరాయిడ్ సమస్య ఉండడంతో బిడ్డను కోల్పోయారు. ఇక ఈ విషయాన్ని ఆమె స్వయంగా బిగ్ బాస్ హౌస్ లో కూడా వెల్లడించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం పింకీ అలియాస్ సుదీప తల్లి కాబోతుందని తెలియడంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సైతం ఈ దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.